పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలో ఈ ఈ రెండో రోజు కార్యక్రమంలో కోడి పందాలు అలాగే మొత్తం సంక్రాంతి సంబరాలు చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. అలాగే ఈ జరుపుకుంటా కారణం మన గవర్నీలైన ముఖ్యమంత్రి గారు, అలాగే మన భీమవరం పట్టణ ఎమ్మెల్యే గారు కూడా అందరూ సహకారంతో ఈరోజు జరుపుకుంటున్నాం. వారికి ప్రత్యేక సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అలాగే భీమవరం పట్టణంలో సంక్రాంతి సంబరాలు జరుపుకుంటులో ఇది ఒక భాగం కోడిపందాలు. అలా కోడిపందాల్లో అందరూ వచ్చి మొత్తం తెలంగాణ రాష్ట్రం కూడా అందరూ కూడా వచ్చారు. ఈ పందాల్లో చాలా అందరూ మహిళలు అలాగే చిన్నపిల్లలతో సహా అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అందరికీ ప్రత్యేకంగా తెలంగాణ నుంచి వచ్చిన వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. భీమవరం పట్టణంలో ఈ కోడి పందాలంటే ప్రసిద్ధి చెందిన సంక్రాంతి. ఈ సంక్రాంతికి అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటున్నారంటే మనకి ఈ కోడి పందాలు ఇచ్చినందుకు మీ పోలీసు డిపార్ట్మెంట్ వారికి అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్కి అందరికీ మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే రేపు కూడా అలాగే ఇక్కడ చాలా ఘనంగా జరుపుకోవాలని నేను కోడి పందాలు మేము ప్రత్యేకంగా కోరుకుంటున్నాం.
రాష్ట్ర ప్రజలందరికీ మరి ఈ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మన ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మన గౌరవ శాసనసభ్యులైనటువంటి గ్రంధి శ్రీనివాస్ గారు ఎంతో ప్రాముఖ్యత కలిగిన భీమవరం కోడి పందాలకు ప్రసిద్ధి అయినప్పటికీ కూడా వాళ్ళు ఎంతో పర్యవేక్షణతోటి మంచి కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా మనకు అతిథులుగా వచ్చినటువంటి వేరే రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఇక్కడికి ఆహ్వానించి ప్రతి ఒక్కరికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఎటువంటి సామాజిక కార్యక్రమాలు సంబరాలు చేసుకునే విధంగా మనకి ఈ కోడి పందాలని అయ్యని మిగతా ఆటల పోటీలని పెట్టినందుకు గాను రాష్ట్ర ప్రజలందరికీ, అలాగే విధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, భీమవరం శాసనసభ్యులు గ్రంధి శ్రీనివాస్ గారికి, కొయ్య మోషేన్ రాజు గారికి, వీరందరికీ మా తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం.